Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో బజాజ్ platina hundred cc బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా ఫుల్ క్వాలిటీ అండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అంతా ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్ అండి. ఎక్కడ ఏం స్క్రాచెస్ అవడం కానీ బండి పడడం కానీ అట్లా ఏం లేదు. పట్టడం అంటే చిన్న చిన్నవి పడుతూ ఉంటాయిలేండి. బండి ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి ఏం అరగలేదండి. టైర్ అంతా బాగుంది, ఫోన్లో సరిగ్గా కనపడట్లేదు, ఏం అరిగిన టైర్ ఏం కాదు. రెండు వేల పదహారు బిఎస్ ఫోర్ అండి. ఇది బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి సెవెంటీ అబవ్ ఇచ్చుద్దండి. హండ్రెడ్ సీసీ లైట్ వెయిట్ బండి అండి. ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎక్కడ ఏమీ పట్టడం కానీ అట్లాగే ఏం లేదండి, తుప్పు పట్టడం కానీ ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవండి. బండి అంతా నీట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు బండికి. టైల్ ప్యానల్స్ కానీ సైడ్ డోర్లు కానీ అంతా నీట్గా ఉన్నాయండి. ఇలాగే ఏదైనా మీ మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఇది బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ టైర్ కూడా ఎయిటీ పర్సెంటేజ్ ఉందండి. బ్యాక్ టైర్ కూడా ఎయిటీ పర్సెంటేజ్ ఉంది చూడండి. ఎక్కడ ఏమి స్క్రాచ్ అవ్వడం కానీ అట్లా ఏం లేదండి. సెల్ఫ్ సెల్ఫ్ సిస్టమ్ అండి బండి అంతా రన్నింగ్ రన్నింగ్ కండిషన్ అండి. బ్యాటరీ అంతా బాగానే ఉందండి, సెల్ఫ్ సెల్ఫ్ కూడా అవుతుంది. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి ముప్పై నాలుగు వేలు పడుతుందండి, థర్టీ ఫోర్ థౌజండ్ పడుద్ది. లిటిల్ బిట్ నెగోషియబుల్. వచ్చి చూసి బండి నచ్చితే బేరం మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న ఫస్ట్ బల్ ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేలు తిరిగిందండి, ట్వంటీ నైన్ థౌజండ్ తిరిగింది. కరెక్ట్ రీడింగ్ కాదనుకుంటా, కస్టమర్ నుంచి వచ్చేయడమే మన కాడికి ఇట్లా వచ్చిందండి. Please subscribe.